Hi friends, welcome back to our channel. So friends, మీ యొక్క మొబైల్లో సో వాట్సాప్ కానీ, గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, అలాగే ఫోటో ఆల్బమ్ కానీ, అలాగే గ్యాలరీ కానీ, సో ప్లే స్టోర్ కానీ, యూట్యూబ్ కానీ మీకు సంబంధించిన అప్లికేషన్లకు మీరు లాక్ అనేది వేసుకోవచ్చు అనమాట. అది కూడా థర్డ్ పార్టీ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోకుండానే మీరు ఇక్కడ నుంచి డైరెక్ట్గా సో ఎవరు కూడా మీ యొక్క వాట్సాప్ కానీ, ఫోటో చూడడానికి ఫోటో గ్యాలరీ కానీ, యూట్యూబ్ కానీ ఈ విధంగా ఓపెన్ చేయకుండా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అన్నిటికీ మీరు లాక్ అనేది వేసుకోవచ్చు అనమాట, ఎలాంటి అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోకుండా. సో ఆ లాక్ని ఏ విధంగా వేయాలి, దానికి సంబంధించిన సెట్టింగ్ ఏంటి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను వీడియోలో చెప్పబోయే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. So friends, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో అయితే చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియోని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ఎలాంటి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ముందుగా మీ మొబైల్లో సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క మొబైల్ ఇన్బిల్ట్గా మనకు ఒక సెట్టింగ్ ఉంటుంది, యాప్స్ సెట్టింగ్ ఉంటుందన్నమాట. ఈ యాప్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ స్క్రోల్ డౌన్ చేసి లాస్ట్ మనకు యాప్ లాక్ అనే ఒక సెట్టింగ్ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఒక పాస్వర్డ్ సెట్ చేసుకోమంటుంది అనమాట. ఇక్కడ మీరు ఒక పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోవాలి. ఇంకా సెట్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా ఇక్కడ యాప్ లాక్ అనే ఆప్షన్ ఉంది చూడండి. ఇక్కడ యాప్ లాక్ దీన్ని ఆన్ చేసేయండి. ఆన్ చేసిన తర్వాత ఇక్కడ ఆల్ అప్లికేషన్స్ ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటాయి. సో మీకు ఏ అప్లికేషన్ మీరు సో కంప్లీట్గా లాక్ వేయాలి అనుకుంటున్నారో ఇక్కడ నుంచి మీరు ఈ విధంగా లాక్ అనేది వేసేయండి అనమాట. చూడండి, సో యూట్యూబ్కు ఈ విధంగా లాక్ వేయడం జరిగింది. అలాగే క్రోమ్ బ్రౌజర్కి వేసాను, వాట్సాప్ వేయడం జరిగింది. సో నా మొబైల్లో చూడండి. సో నేను నాకు సంబంధించిన కొన్ని అప్లికేషన్లకు అయితే ఇక్కడ కంప్లీట్గా ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, అలాగే ఫేస్బుక్ కానీ, మెసెంజర్ కానీ, ఫొటోస్ అప్లికేషన్ కానీ ఈ విధంగా కొన్నిటికైతే లాక్ వేయడం జరిగిందనమాట. సో ఇది వేసిన తర్వాత మీరు కంప్లీట్గా బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చేది క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి ఇక్కడ లాక్ అడుగుతుంది. అలాగే వాట్సాప్ ఓపెన్ చేసి కూడా లాక్ అడుగుతుంది. అలాగే యూట్యూబ్ ఓపెన్ చేసి కూడా లాక్ అడుగుతుంది. వైట్ స్టూడియో ఓపెన్ చేసి కూడా లాక్ అడుగుతుంది. ఈ విధంగా మీరు ఎలాంటి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోకుండానే విత్ ఇన్ సెకండ్లో మీ మొబైల్లోనే ఈ చిన్న సెట్టింగ్ ద్వారా అప్లికేషన్లకు లాక్ అనేది వేసుకోవచ్చు అనమాట. ఫింగర్ ప్రింట్ కూడా వేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, so wonderful mind blowing secret hidden setting అనమాట. సో ఈ సెట్టింగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.